నమస్తే అండి. మనకు కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి one eighty three square yards east face G plus one house అండి. ఇదంతా కూడా మనకు వరండాలోని ప్లేస్ అండి, పార్కింగ్ ప్లేస్లో ఇదంతా. ఇల్లు వచ్చేసి east face G plus one house అండి. గ్రౌండ్ ఫ్లోర్ డబల్ బెడ్రూము, అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్ కూడా డబల్ బెడ్రూమ్ అండి. ఇక్కడ బోర్ అండి అది. ఇది వచ్చేసి మనకు వాటర్ ట్యాంక్ అండి, మున్సిపల్ వాటర్ కోసం సంపు. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్ అండి ఇదంతా. ఇక్కడ వరండాలో కూడా చూడండి, ఫాల్ సీలింగ్ అంతా యూపీవీసీ ఇదంతా చేశారండి. ఇక్కడ టైల్స్ కూడా పెద్ద టైల్స్ పేస్ట్ చేశారండి. హౌస్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. ఈ లోపల కన్స్ట్రక్షన్ కూడా చూడండి, చాలా బాగుంటుంది. ఇది మెయిన్ డోరు, టేక్వుడ్తో చేసింది. ఇప్పటి వరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నారు. అదేవిధంగా వీడియో చూడకుండా కూడా ఫోన్ చేసి లొకేషన్ అడుగుతున్నారండి. ప్లీజ్ వీడియోలోనే డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇస్తున్నాను. ప్లీజ్ ఒకసారి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఇదంతా లివింగ్ రూము. ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ప్లేస్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ కార్నర్కి వచ్చేసి మనకి ఇక్కడ టైల్స్ పేస్ట్ చేశారు కదా, ఇక్కడ వాష్ బేసిన్ ఇస్తారు. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు పూజ రూము, దాని పక్కనే ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఇది పూజ రూమ్ అండి, వెంటిలేషన్కి విండో కూడా ఇచ్చారు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ అండి. ఓపెన్ కిచెన్ కూడా చూడండి, మనకు టూ సైడ్స్ షెల్ఫ్లు ఇచ్చారు. టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారండి. విండోస్ యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఇక్కడ కిచెన్లో నుంచి ఇక్కడ స్టెప్స్ కింద వాష్ ఏరియాకి వెళ్తానికి ఇక్కడ ఒక డోర్ ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకు ఇక్కడ స్టెప్స్ కింద వాష్ ఏరియా ఇచ్చారు. వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి స్విచ్ పాయింట్ కూడా ఇచ్చారండి. ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెను. ఇది వచ్చేసి one eighty three square yards east face G plus one house అండి. చాలా బాగుంటుంది, చాలా స్పేషియస్గా కూడా ఉంటుంది. Almost ninety five percent work మొత్తం కంప్లీట్ అయిందండి. కలర్స్ ఒకటి ఉంది కస్టమర్ చాయిస్ కోసము. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా టైల్స్ ఇచ్చారండి. అదేవిధంగా ఇటు వచ్చేసి రెండు బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు.
ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ అండి. ఈ కామన్ వాష్రూమ్లో ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ కూడా చూడండి, పై వరకు పేస్ట్ చేశారండి, పెద్ద టైల్స్. ట్యాప్స్, షవర్ ఇంకా ఫిట్ చేయలేదు, చేస్తారు. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడండి, షెల్ఫ్లు కూడా చాలా ఎక్కువ ఇచ్చారు. టూ సైడ్స్ కూడా విండోస్ ఇచ్చారండి. రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూము. ఇంట్లో ఫాల్ సీలింగ్ కూడా చేశారండి. ఫాల్ సీలింగ్ చేసి ఫాల్ సీలింగ్లో లైట్లు కూడా ఫిట్ చేశారు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది వాష్రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి, ఆ పెద్ద అటు గోడ లాస్ట్ వరకు ఇచ్చారు. టైల్స్ కూడా మొత్తం పై వరకు పేస్ట్ చేశారండి. ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూమ్. ఇది బెడ్రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా ఉంటాయి. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారండి. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదు. ఇదంతా కూడా మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. అదేవిధంగా చిల్డ్రన్ బెడ్రూమ్లో లో రూఫ్ కూడా ఇచ్చారు చూడండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ అండి. లోన్ కూడా వస్తుంది. ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉంది. మున్సిపల్ వాటర్ ఉందండి. ఇది పక్కా రిజిస్ట్రేషన్ హౌసు. మీకు లోన్ కూడా వస్తుందండి. మీరు ఒకవేళ లోన్ చేసుకోకపోతే బిల్డర్ లోన్ చేసిస్తారు. ఇదంతా పార్కింగ్ ప్లేస్ చూడండి ఎంత పెద్దగా ఉందో. అదేవిధంగా ఇటు నార్త్ సైడ్ కూడా వచ్చేసి ఒక త్రీ ఫీట్ గల్లీ ఇచ్చారు. హౌస్కి అయితే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. చుట్టూ హౌజెస్ ఉన్నాయి, ఉండొచ్చు. మెయిన్ రోడ్డుకు కూడా దగ్గరగా ఉంటుంది. ఇంటి ముందు కూడా థర్టీ ఫీట్ రోడ్ అండి. అదేవిధంగా మనకు సిమెంట్ రోడ్ ఇంటి ముందు కూడా. ఇటు వచ్చేసి మనకు స్టెప్స్ కింద వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ కూడా చూడండి, ఫ్లోరింగ్ అంతా బండలు అయిపోయినాయండి. ఇక్కడ టైల్స్ కూడా పేస్ట్ చేశారు. ఇక్కడ స్విచ్ పాయింట్ కూడా ఇచ్చారు వాషింగ్ మిషన్ అవి పెట్టుకుంటానికి. అదేవిధంగా ఈ స్టెప్స్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్ కండి. ఈ ఫస్ట్ ఫ్లోర్లో డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఇచ్చారు. స్టెప్స్కు స్టీల్ రైలింగ్ కూడా వర్క్ అయిపోయిందండి. అదేవిధంగా ఫ్లోరింగ్ కూడా చూడండి, మొత్తం గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ స్టెప్స్ దగ్గర నుంచి మనకు కిచెన్లోకి వెళ్తానికి ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారండి. ఇదంతా కూడా మనకు ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ అండి. ఇక్కడ బాల్కనీలో ఫ్లోరింగ్ చూడండి, మొత్తం గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ ఎలివేషన్లో స్టీల్ రైలింగ్ కూడా ఇచ్చారు. గ్లాస్ ఫిట్టింగ్ కూడా చేస్తారు. ఇదంతా కూడా వరండాలోని ఎలివేషన్ అండి. ఇది మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్తో చేసింది. ఇదంతా లివింగ్ రూము. లివింగ్ రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఫాల్ సీలింగ్ చేసి దాంట్లో లైట్లు కూడా ఫిట్ చేశారండి. అదేవిధంగా ఇటు నార్త్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారండి. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇచ్చారు. హాల్లో రెండు విండోస్ ఇచ్చారండి. ఇది టీవీ షెల్ఫ్ అండి. ఇక్కడ వుడ్ వర్క్తో చేసుకుంటానికి అలా చేసి ఇచ్చారు. డైనింగ్ హాల్కు లివింగ్కి మధ్యలో ఆర్చ్ లాగా డిజైన్ ఇచ్చారు చూడండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా అండి.
డైనింగ్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర వాష్ బేసిన్ ఇస్తారు. ఈ హౌస్ వచ్చేసి మనకు one eighty three square yards అంటే నూట ఎనభై మూడు గజాలు. ఇక్కడ వచ్చేసి మనకి ఇది పూజ రూమ్ అండి. పూజ రూమ్లో కూడా టైల్స్ చూడండి పై వరకు పేస్ట్ చేశారు. అదేవిధంగా ఇది ఓపెన్ కిచెన్ అండి. ఇది కిచెన్లో కూడా షెల్ఫ్లు ఎక్కువనే ఇచ్చారు. టైల్స్ కూడా చూడండి పై వరకు పేస్ట్ చేశారు. చాలా స్పేషియస్గా ఉంది చూడండి కిచెన్ కూడా. అదేవిధంగా ఇక్కడ కిచెన్లో నుంచి ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారండి. ఈ వాష్ ఏరియా కోసం ఒక డోర్ కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు వాష్ ఏరియా అండి. ఇక్కడ ఇక్కడ స్విచ్ పాయింట్ కూడా ఇచ్చారు వాషింగ్ మిషన్ అవి పెట్టుకుంటానికి. ఒకవేళ హౌస్ తీసుకునే వాళ్ళు డ్యూటీకి వెళ్తే ఇక్కడ స్టెప్స్ దగ్గర మనకు ఐరన్ గేట్ ఇచ్చారండి. పనిచేసే వాళ్ళు వచ్చేసి ఇక్కడ చూడండి, ఈ స్టెప్స్ నుంచి ఇట్లా వచ్చి ఇక్కడ ఐరన్ గేట్ ఇచ్చారు ఈ వాష్ ఏరియాకి. వాళ్ళు బయట నుంచి వచ్చి ఇక్కడ వాష్ ఏరియా దగ్గర వర్క్ చేసుకొని బయట నుంచి వెళ్ళిపోయేలాగా అలా ఫిట్ చేశారండి. ఇక్కడ కిచెన్కు మాత్రం ఒక డోర్ ఇచ్చారు. ఇదంతా కూడా ఓపెన్ కిచెన్ అండి. ఈ హౌస్ వచ్చేసి మనకు నాగారంలో ఉందండి. దీని ప్రైస్ కోటిన్నర చెప్తున్నారు, కోటి యాభై లక్షలు, వన్ క్రోర్ ఫిఫ్టీ ల్యాక్స్ అండి. నెగోషియబుల్ ఉంది. ఈ హౌస్ ఇప్పుడు ఇంకా కొన్ని రోజుల తర్వాత ఈ నాగారము, దమ్మాయిగూడ ఇదంతా కూడా జిహెచ్ఎంసీలో కలుపుతున్నారండి. సో ఇంకా రేట్లు పెరుగుతాయండి. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. ఇందులో కూడా ఇండియన్ కమోడ్ ఇచ్చారు చూడండి. ఇప్పుడు ఈ మొన్ననే ముఖ్యమంత్రి ఈ నాగారం, దమ్మాయిగూడ కూడా జిహెచ్ఎంసీలో కలుపుతామని చెప్పారండి. ఒకవేళ అది జిహెచ్ఎంసీలో నాగారం కలిపితే ఇంకా రేట్స్ చాలా ఎక్కువైతాయి. ఇప్పుడే తక్కువ ధర ఉంటే తీసుకోవచ్చండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు ఒక కోటి యాభై లక్షలు చెప్తున్నారు. One crore fifty lakhs negotiable ఉందండి. ఇది నాగారం మున్సిపాలిటీలో ఉంది. లోన్ వస్తుంది, పక్కా రిజిస్ట్రేషన్. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇందులో కూడా చూడండి టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారండి. ఇంకా ట్యాప్స్, షవరు ఇవ్వలేదు. ఇందులో వెస్ట్రన్ కమోడ్ ఇస్తారు. ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూము. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే వన్ డే బిఫోర్ మాకు కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది ఫోన్ నెంబర్ వచ్చేసి eight five double zero eight five double two double seven అండి. Phone number eight five double zero eight five double two double seven అండి. ఇదంతా కూడా మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇందులో లో రూఫ్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్లో కూడా మొత్తం లైట్లు ఫిట్ చేశారండి. ఈ ఇల్లు మాత్రం చాలా బాగుంటుంది. ప్రైస్ నెగోషియబుల్ ఉందండి, చేసిస్తారు. చాలా స్పేషియస్గా ఉంటుంది. రూమ్ల సైజు కూడా చాలా పెద్దగా ఉంటుందండి. ఇక్కడ లివింగ్ రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. చుట్టూ హౌజెసే ఉన్నాయి, ఉండొచ్చు. ప్లీజ్ మీకు వీలుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ఇటు వచ్చేసి నార్త్ సైడ్ కూడా మనకు ఒక టూ ఫీట్ త్రీ ఫీట్ గల్లీ ఇచ్చారు. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారండి. అదేవిధంగా ఇటు లాస్ట్కి వచ్చేసి వాష్ రూమ్ కూడా ఇచ్చారు. ఇందులో వెస్ట్రన్ కమోడ్ ఇస్తారు.
టైల్స్ వర్క్ అయిపోయిందండి. అదేవిధంగా బయట ఇక్కడ వాష్ ఏరియా ఇస్తారు. ఇదంతా కూడా మనకు టైల్స్ కూడా చూడండి, ఫ్లోరింగ్ అంతా టైల్స్ పేస్ట్ చేశారు. ఇది వరండాలోనండి. ఇక్కడ ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారు. ఈ స్టెప్స్ వచ్చేసి డాబా మీదకండి. ఇక్కడ స్టెప్స్ కూడా స్టీల్ రైలింగ్, ఫ్లోరింగ్ గ్రానైట్ అన్నీ అయిపోయినాయండి. అదేవిధంగా రెయిన్ వాటర్ స్టెప్స్ మీద రాకుండా ఇక్కడ స్లాబ్ వేసి మొత్తం క్లోజ్ చేశారండి. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చుట్టూ హౌసెస్ ఏ ఉన్నాయి చూడండి, ఉండొచ్చు, రెంట్ కూడా వస్తుంది. అక్కడ కార్నర్కు చూడండి, రెండు థౌజండ్ లీటర్వి రెండు వాటర్ ట్యాంక్స్ ఇచ్చారండి. ఇదంతా టెర్రస్ మీద ప్లేసు. చుట్టూ హౌసెస్ ఏ ఉన్నాయి చూడండి. Thank you అండి. Thank you for watching.